కోసాల గ్రామంలో కేశవులు అనే ఒక రైతుండేవాడు. అతడికి ఐదెకరాల పొలం ఉంది. ప్రతిరోజూ పొలానికి వెళ్ళేవాడు. వర్షాకాలం కాబట్టి పంట వేయడానికి పొలం దున్నుతుంటాడు. అతని కొడుకు మోహనుడు ఒట్టి సోమరిపోతుగానూ నిష్ప్రయోజకుడుగానూ తయారై తండ్రికి ఏ విధంగానూ సాయపడకపోయేవాడు. తండ్రి ఆ కొడుకుని గురించి ఎంతో బాధపడి వాణ్ణి ప్రయోజకుణ్ణి చెయ్యాలన్న పట్టుదల కొద్దీ నయానా భయానా ఎంతో ప్రయత్నించి చూశాడు. కాని అందువల్ల కొంచెం కూడా ప్రయోజనం లేకపోయింది. బంధుమిత్రులతో చెప్పుకున్నాడు. వాళ్ల ద్వారా కొడుకు మంచి మాటలు చెప్పి చూశాడు. వారి హితబోధలు కూడా మోహనుడి ప్రవర్తనలో ఎలాంటి మార్పు తీసుకురాలేకపోయాయి. మోహనుడు యుక్త వయస్కుడయ్యాడు. వాడికి కుటుంబ భారం మీద పడ్డాక బాధ్యతలు తెలిసి వస్తాయి అనుకుని ఒక చక్కని అమ్మాయిని చూసి తండ్రి వాడికి పెళ్లి చేశాడు. కొన్ని రోజుల తర్వాత మోహనుడు తండ్రి వద్దకు వచ్చి ఇలా అంటాడు.
నాన్న, నా ఆస్తి నాకు పంచు. నా దారిన నేను బతుకుతాను. ఇన్నాళ్ళు నీతో ఉన్నది చాలు. నేనిక ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. తనిగా కాపురం పెడతాను.
వాడి మాటలకు తండ్రి ఆశ్చర్యపడి ఇలా అంటాడు.
నీకిప్పుడొచ్చిన ఇబ్బందేమిటిరా అబ్బాయ్? అయినా నిన్ను వేరుపడమని ఎవరన్నారు? చేతనైందేదో సంపాదించుకొని నా ఎదుటనే ఉంటే నేను సంతోషిస్తానుగా.
నా మీద ప్రేమ ఉన్నట్లు నటన కూడా దేనికి? నేనంటే మొదటినుంచీ నీకు ద్వేషమే. ప్రేమ ఏ కోసానా లేదు. ఎంతకాలమూ నన్ను తిట్టీ కొట్టి రాచి రంపాన పెట్టావు. ఇప్పుడేమో నేనేటైనా పోయి స్వతంత్రంగా బతుకుతానంటే అభ్యంతరం చెబుతున్నావు. నేనెప్పటికైనా వేరుపోయి సుఖపడటం నీకిష్టం లేదు.
ఒరే నాయనా, నిష్ఠూరంగా అలా ఎన్నటికీ అనుకోకురా నాయనా. నేనెప్పుడైనా ఏదైనా చెప్పి ఉంటే అది నీ మేలు కోరే చెప్పి ఉంటాను. ఎక్కడున్నా నువ్వు సుఖంగా ఉండటమే నాకు కావలసింది.
కొడుకు మాటలకు బాధపడుతూ ఇంటిలోపలికి వెళ్ళి డబ్బు సంచి తీసుకొచ్చి ఇలా అంటాడు కొడుకుతో.
చూడురా అబ్బాయ్, ఇన్ని రోజులు నేను తిట్టింది, అరిచింది, కొట్టింది నీ మంచి కొరకు, నువ్వొక ప్రయోజకుడివవుతావని. నువ్వా మాటలను తప్పుగా అర్థం చేసుకున్నావు. నన్ను ముసలి వయసులో వదిలేసి తనిగా వెళ్తానంటున్నావు. మంచిదే, నిన్నొక ప్రయోజకుడిగా చూడాలన్నది నా కోరిక. దో, ఈ ఆస్తిలో సగం వాటా నీకు డబ్బు రూపంలో ఇస్తున్నాను, తీసుకో.
మోహనుడు తన వాటా తీసుకుని తన భార్యని తీసుకుని మరో గ్రామానికి బయల్దేరి వెళ్తాడు. అక్కడ కొత్త కాపురం పెడతాడు. కూలీనాలీ చేసుకుంటూ కిందామీదా పడుతూ ఎలాగో సంసారాన్ని వేతసాగాడు. సంవత్సరం తిరిగేసరికల్లా మోహనుడికి ఒక కొడుకు పుట్టాడు. వాడిని ఎంతో గారాబంగా పెంచసాగాడు. అయితే మోహనుడిలాగా వాడు కూడా కొన్నాళ్లకు పనికి మొండి తిండికి మొండోడుగా తయారయ్యాడు. వాడి బుద్ధులు వాలకం చూస్తుంకొద్దీ మోహనుడికి ఒళ్ళు మండిపోయేది. ఒకరోజు కోపం పట్టలేక మోహనుడు తన కొడుకును బాగా కొట్టాడు. వాడు బాధతో ఇల్లు వదిలి దగ్గర్లో ఉన్న తాతగారు ఊరికి పోయి తాతతో జరిగిందంతా చెప్పాడు. తాత వాణ్ణి తన గ్రామంలోనే ఉన్న మరొకరి ఇంటికి తీసుకుపోయి ఆ ఇంటి యజమానితో మాట్లాడి నాలుగు రోజులపాటు వాడక్కడే రహస్యంగా ఉండేటట్లు ఏర్పాటు చేశాడు. తండ్రిచేత తన్నులు తిని కొడుకు మాయమయ్యేసరికి మోహనుడు కాస్త గాబరాపడ్డాడు. ఎంత వెతికినా వాడు జాడ తెలియలేదు. మోహనుడు వాణ్ణి వెతుక్కుంటూ తన తండ్రి దగ్గరికొచ్చి ఇలా అంటాడు.
నాన్నా, మీ మనవడు ఇంటికేమైనా వచ్చాడా? వాడు బొత్తిగా కూచున్న చోటనుంచి కదలడు. ఎంత చిన్న పని చెప్పినా చెయ్యడు. మొన్న ప్రాణం విసిగిపోయి వాడికి నాలుగు తగిలించాను. ఆ తర్వాత వాడు ఎటు వెళ్ళాడో ఏమయ్యాడో మరీ ఇంటికి తిరిగి రానేలేదు. అందుకే వాణ్ణి వెతుక్కుంటూ ఇక్కడికొచ్చాను.
పోతే పోయాడ్లేరా సోమరి ఎదవ, దమ్మిడి కూడా పనికిరాని ప్రయోజకుడు. ఉండి మాత్రం నిన్నుద్ధరిస్తాడా? అలాంటి వాడి గురించి నువ్వేమీ విచారించకు.
తండ్రి మాటలు విన్న మోహనుడు ఇంకేమీ అనక విచారంగా ఇంటికి తిరిగి వెళ్ళాడు. తన భర్త కొడుకు జాడ తెలుసుకోకుండానే తిరిగి వచ్చేసరికి అతని భార్య కోపంతో ఇలా అంటుంది.
వాడిని కొట్టి ఏం ప్రయోజనం? వాడి బుద్ధినేమన్నా మార్చగలిగారా? తప్పంతా మీదే. ఒక్కగాని ఒక్క కొడుకు అని కష్టమూ బాధలూ తెలియకుండా గారాబం చేసి పెంచారు. ఇప్పుడా చిన్న ఎదవ ఎక్కడున్నాడో ఏమో, ఎటుపోయాడు? ఇదంతా నా కర్మ.
అలా అంటూ బోరుమన్నది. మోహనుడు మళ్లీ కొడుకును వెతుక్కుంటూ బయల్దేరాడు. ఆ ఊరిలోనే కాకుండా ఇరుగు పొరుగు గ్రామాల్లో తెలిసిన వాళ్లకు, పిల్లలకు ఇల్లాకు వెళ్ళి అడిగాడు. దారిలో ఎదురుపడ్డవాళ్లందర్నీ తన కొడుకు గురించి ఆరా తీశాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. తీరని విచారంతో ఇంటికి తిరిగివచ్చాడు. ఉన్న ఒక్క కొడుకును చేతులారా పోగొట్టుకున్నాననే దిగులుతో మోహనుడు మంచం పడ్డాడు. ఈ సంగతి తెలిసిన మోహనుడు తండ్రి తన మనవణ్ణి వెంటపెట్టుకుని మోహనుడి ఇంటికి బయలుదేరి వచ్చాడు. మోహనుడు కొడుకును చూడగానే కౌగిలించుకుని బోరుమని ఏడ్చాడు. మోహనుడు తండ్రి ఓదారుస్తూ ఇలా అంటాడు.
ఒరే మోహనుడా, ఇదేరా పితృవాత్సల్యం. ఇట్లానే ఉంటుందిరా నాయనా. వాడు అప్రయోజకుడు అవుతున్నాడన్న బాధ కొద్దీ కొట్టావు కాని వాడిమీద ప్రేమ లేక కొట్టావా? నాలుగు రోజులు వాడు ఎదుట లేకుండా పోయేసరికి నువ్వు ఎలా డీలా పడిపోయావు నాయనా. చూడు, నేను కూడా అంతే. నువ్వు బాగుపడవేమో అన్న బాధతోనే నిన్ను తిట్టాను, కొట్టాను. నీ మీద ప్రేమ లేక కాదు. నేను ఎంత చెప్పినా వినకుండా నువ్వు నీ వాటా డబ్బును తీసుకుని ఈ ముసలివాణ్ణి తండ్రి మీద ప్రేమ మమకారం మరిచిపోయి నన్ను ఒంటరిగా వదిలేసి పక్క గ్రామంలోకెళ్ళి తనిగా కాపురం పెట్టావు. నేను ఎంత బాధపడ్డానో, ఎంత క్షోభపడ్డానో ఇప్పుడు నీకు తెలిసొచ్చిందిరా. తల్లిదండ్రులకు బిడ్డల మీద ఎంత ప్రేమ ఉంటుందో నీకిప్పుడు అర్థమైందనుకుంటాను. మీరు కష్టపడి సంపాదించి మమ్మల్ని చూసుకోవాల్సిన అవసరం లేదురా. మీరు ప్రయోజకులై సమాజంలో మీకొక గుర్తింపుంటే దాన్ని చూసి మేము సంతోషిస్తాం. ఇదేరా తల్లిదండ్రుల ప్రేమ.
ఆ తర్వాత మోహనుడు తన తప్పు తెలుసుకొని అప్పటికప్పుడే భార్యాబిడ్డలతో తన ఊరికి తిరిగివచ్చి తండ్రికి సహాయపడుతూ సుఖంగా జీవిస్తాడు.
హాయ్ ఫ్రెండ్స్ అండ్ my సబ్స్క్రైబర్లారా, మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.